హాయ్ ఫ్రెండ్స్, ఇస్నాపూర్లోని ఒక కంపెనీ సిగాచి కంపెనీ అని రియాక్టర్ పేలి 10 మంది చనిపోయారు. ఒరిస్సా వాళ్ళకు ముగ్గురు నలుగురు ప్లస్ లోకల్ వాళ్ళు మొత్తం కలిపి 10 మంది చనిపోయారు ఫ్రెండ్స్. ఇది చాలా దారుణమైన పరిస్థితి. పొట్టకోటు కోసం దేశాల నుంచి వచ్చి ఇక్కడ చనిపోవడం అంటే చాలా దారుణం. అది రియాక్టర్లు మా బొల్లారంలో కూడా ఇంతకుముందు గత సంవత్సరం జరిగింది వింధ్యా ఆర్గానిక్స్లో. సేమ్ అదే ప్రాబ్లం పటాన్చెరు ఇస్నాపూర్లో కూడా జరిగింది ఈరోజు. ఇలా జరగకూడదని కోరుకుంది దేవుడికి. Thank you friends, ఉంటాను. ఇది చూడండి.